arunachala shiva. arunachalam ఆలయం లోపల కంబత్తు ఇలైనార్ గుడి అంటే ఇదే. దీన్నే కుమారస్వామి ఆలయం అని కూడా అంటారు. ఇక్కడ కుమారస్వామి స్తంభం నుంచి ఉద్భవించాడు. అందుకే ఈ ఆలయాన్ని స్తంభోద్భవ కుమారస్వామి ఆలయం అని అంటారు. ఈ పేరు రావడం వెనక ఓ కథ కూడా ఉంది. అరుణాచల శివుడి భక్తుడైన అరుణగిరినాథర్ ఈ ఆలయానికి తరచుగా వచ్చేవాడు. అదే సమయంలో రాజు ఆస్థానంలో సంబందర్ అనే కవి కూడా ఉండేవాడు. అరుణగిరినాథర్ కీర్తి పెరిగిపోవడంతో సంబందర్కు అసూయ పెరిగింది. దీంతో అతనికి ఒక సవాలు విసిరాడు సంబందర్. తాను కాళికాదేవిని పిలుస్తానని, నువ్వు కుమారస్వామిని పిలవమని అరుణగిరినాథర్తో అన్నాడు. అయితే సంబందర్ కాళికాదేవిని ఆవాహన చేయలేకపోయాడు. కానీ అరుణగిరినాథర్ ఓ కీర్తన ద్వారా కుమారస్వామిని పిలిపించాడు. కుమారస్వామి స్తంభం నుంచి ఉద్భవించాడు. అందుకే ఈ ఆలయానికి స్తంభోద్భవ కుమారస్వామి ఆలయం అనే పేరు వచ్చింది.